అందరికీ శుభోదయం. ఈరోజు డీటాక్సిఫికేషన్ గురించి మాట్లాడుకుందాం. అంటే శరీర శుద్ధి ప్రక్రియ. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ కలిగి ఉంటుంది. ఓకే, సో ఈరోజు మనం డీటాక్సిఫికేషన్ అనే పదము చాలా ఎక్కువగా వింటున్నాము, ప్లస్ కొంచెం కొత్తగా కూడా వినబడుతుంది. యాక్చువల్గా ఇది కొత్త ఏం కాదు, చాలా పాతది. అంటే ఒక యాభై అరవై సంవత్సరాల క్రితము మన ఫ్యామిలీస్ అన్నీ కూడా జాయింట్ ఫ్యామిలీస్, అంటే పెద్ద పెద్ద ఫ్యామిలీస్. దాంట్లో మన అమ్మమ్మలు నాన్నమ్మలు వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఉదయాన్నే ఒక ఇంత ఏదో లిక్విడ్, ఒక ఆయిల్ రూపంలో ఏదో మనకు తాగమని ఇచ్చేవాళ్ళు. ఐదు గంటల ఉదయాన్నే తాగేస్తే దాని తర్వాత మళ్ళీ పదకొండు పన్నెండు వరకు ఏమి ఇవ్వరు, ఆకలి అవుతుందో ఏమి ఇవ్వరు. ఆ నీళ్లు మాత్రం ఇచ్చేవాళ్ళు, అది కూడా కొంచెం గోరువెచ్చగా చేసి ఇచ్చేవాళ్ళు. సరే, ఆ నీళ్లు తాగుతూ మోషన్కి పోవడం, విరోచనాలు, ఆ మోషన్స్ కంప్లీట్గా క్లీన్ అవ్వాలి. అంటే ఎంతవరకు అంటే దాదాపుగా ఒక పది పదిహేను సార్లు వెళ్ళిపోతుంది, కడుపు కంప్లీట్ క్లీన్ అయిపోతుంది. సో దాని తర్వాత ఒక పదకొండు పన్నెండుకి మజ్జిగన్నం ఇచ్చేవాళ్ళు. సో చూడండి, ఇటువంటి ప్రక్రియ ఈరోజు మనకు జరగడం లేదండి. ఈరోజు అటువంటి అమ్మమ్మలు నాన్నమ్మలు వాళ్ళకి తెలుసో తెలియదు, బట్ లైఫ్ ఫాస్ట్గా అయిపోయింది కాబట్టి ఈరోజు జరగడం లేదు. ఓకే, సరే, మరి ఆ విధంగా శుభ్రపరుచుకున్నటువంటి కడుపు ఎంత ఆరోగ్యంగా ఉంటుంది, ఎంత బలంగా ఉంటుంది, ఆ జీర్ణ వ్యవస్థ ఎంత బలంగా ఉంటుందంటే మనం ఏమి తిన్నా కూడా మరి అది ఇది అరుగుతుందా లేదా అని ఆలోచించే పని లేదు, అంత ఆరోగ్యంగా ఉండేది. సో అది ఆ రోజు ఉన్నటువంటి శరీర శుద్ధి ప్రక్రియ, డీటాక్సిఫికేషన్. కానీ ఈరోజు మనకు అంత సమయం లేదు, చాలా ఫాస్ట్ ఉరుకులు పరుగులు కాబట్టి మనకు అది సాధ్యం కావడం లేదు. సరే, సో మరి మరి ఈ రోజుల్లో మనం దాన్ని శుభ్రం చేసుకోవాల్సిందే కదా, చేసుకోకపోతే ఎలాగా? ఒక ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. ఏంటంటే, మనం ఒక పాత్రలో కూరలు వండుకున్నాం, అన్నము కూరలు వండుకున్నాం. మళ్ళీ అదే పాత్రలో మళ్ళీ వండుకుంటున్నామా శుభ్రం చేయకుండా? లేదు, ఖచ్చితంగా శుభ్రం చేసుకుంటున్నాం. ఎందుకంటే మనకు ఆ పాత్రలో మురికి ఉంది అంటే డర్టీ ఉందని మనకు కనబడుతుంది కాబట్టి మనం శుభ్రం చేసుకుంటున్నాము, మళ్ళీ చేసుకుంటున్నాం. ఒకవేళ శుభ్రం చేసుకోకుండా అలాగే వండితే ఏమవుతుంది? అది కాస్త విషపూరితంగా మారిపోతుంది. అలాగే మన ఈ పాత్రను కూడా, అంటే ఈ కడుపుని కూడా మనం శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకోకపోతే ఏమవుతుంది? మనం తిన్న ఆహారం అనేటువంటిది మళ్ళీ టాక్సిన్గా మారిపోతుంది. అది పలు రకాల అస్తవ్యస్తానికి గురవుతుంది. అంటే రకరకాల జబ్బులు రావడానికి అది అవకాశంగా మారుతుంది. ఇంతకుముందు మనం చూసుకుంటే ఆ జబ్బులు చూసుకుంటే అంతకు అంటే ఒక యాభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి జబ్బుల కంటే ఈరోజు దాదాపు పది శాతం ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే కారణం ఇదే, అంటే ఎప్పుడైతే కడుపు శుభ్రంగా ఉంటుందో, ఎప్పుడైతే జీర్ణ వ్యవస్థ కరెక్ట్గా పనిచేస్తుందో దాదాపు మనము ఒక యాభై అరవై శాతం జబ్బులకి మనం దూరంగా ఉండవచ్చు. సో ఇప్పుడు అంటే మనం కడుపు శుభ్రం చేసుకోకుండా అదనంగా మనము ఒక యాభై అరవై శాతం జబ్బులు కొనుక్కుంటున్నాం అంటే ఫ్రీగా తెచ్చుకుంటున్నామని మనకు అర్థమవుతుంది. సో దీనికి కావాల్సింది ఏంటంటే ముఖ్యంగా మనము మన జీర్ణ వ్యవస్థను శుభ్రంగా చేసుకోవాలి. జీర్ణ వ్యవస్థను శుభ్రంగా ఉంచుకుంటే మాత్రమే మన శరీరం లోపలికి వెళ్ళేటువంటి విష పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మళ్ళీ బయటకు పంపించే ప్రక్రియ జరుగుతుంది, డీటాక్సిఫికేషన్. సో ఈ డీటాక్సిఫికేషన్ ఎవరు చేస్తారు మన శరీరంలో అంటే లివర్, చర్మం, లంగ్స్, కిడ్నీ, తర్వాత పెద్ద ప్రేవు. సో ఇవన్నీ ఈ ఈ అవయవాలు మన శరీరంలో డీటాక్సిఫికేషన్ చేస్తాయి. సో మరి వాటికి బలాన్ని కావాలి కదా, వా అవి ఆరోగ్యంగా ఉంటేనే మన ఈ జీర్ణ వ్యవస్థ అంటే డీటాక్సిఫికేషన్ కరెక్ట్గా జరుగుతుంది. సో వాటికి ఆ అవయవాలకన్నిటికీ బలాన్ని ఇవ్వడానికి, అవి చక్కగా పనిచేయడానికి మనకు ఒక ఉత్పాదన మన దగ్గర ఉంది. అది మోడీ కేర్ వాళ్ళది, మోడీ కేర్ వాళ్ళు ఇచ్చినటువంటి ఒక ఉత్పాదన, దాని పేరు డీటాక్స్. ఈ ఈ యొక్క ఉత్పాదన డీటాక్స్ది. సో ఈ డీటాక్స్ దాదాపుగా సైవేదిక్ పద్ధతిలో మనకు ఇచ్చారు. సైవేదిక్ అంటే అడ్వాన్స్డ్ సైన్స్ అండ్ ఆయుర్వేదం కలిసింది. సో దీంట్లో దాదాపుగా పది రకాల మూలికలు ఉన్నాయి. ఉసిరి, కరక్కాయ, తానికాయ, భృంగరాజ్, వేము, బాబ్జీ, కుట్కి, వరుణ్ ఇలాంటి రకరకాల అంటే పది రకాల మూలికలతో తయారు చేయబడింది. సో దీన్ని మనం తీసుకోవడం వల్ల, అంటే దీన్ని మనం రెగ్యులర్గా యూస్ చేసుకోవడం వల్ల మన శరీరంలో లివర్ డీటాక్సిఫికేషన్ అవుతుంది, లివర్ చక్కగా ఆరోగ్యంగా ఉంటుంది. తర్వాత వచ్చేసి మన ఎంట్రుకలు బాగా ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. తర్వాత మన పెద్ద ప్రేవు మన జీర్ణ వ్యవస్థ అద్భుతంగా పనిచేస్తుంది, అద్భుతంగా మెరుగుపడుతుంది. దాని తర్వాత చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉన్న చర్మం యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ అంటే ఏంటంటే ఫ్రీ రాడికల్స్ నుంచి అరికట్టి కొత్త కణాలను సృష్టించేటువంటి ప్రక్రియని డీటాక్సిడెంట్స్ అంటారు. సో దీని ద్వారా మనకు యాంటీ ఏజింగ్ కూడా అవుతుంది. యాంటీ ఏజింగ్ అంటే వయసు పైబడుతున్న కొద్దీ చర్మం ముడతలు పడేటువంటి లక్షణాలను నిరోధించి మళ్ళీ చర్మం ఫిట్గా ఉండేటువంటి ఒక ప్రక్రియను ఇది చేస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంపొందింపజేస్తుంది. సో ఈ విధంగా మన శరీరాన్ని డీటాక్సిఫై చేస్తూ శరీరానికి అందము, ఆరోగ్యము, మళ్ళీ యవ్వనాన్ని కలిగించేటువంటి ఈ యొక్క డీటాక్స్ ట్యాబ్లెట్స్ని మనము వాడుకోవడం ద్వారా మన యొక్క ఆరోగ్యం అద్భుతంగా, మన ఆరోగ్యం చక్కగా ఉండడానికి అవకాశపడుతుంది. సో ఇప్పుడు నేను చెప్పాను, చెప్పింది మాత్రమే కాదు, ఒక చిన్న Demo కూడా మీకు చేసి చూపిస్తాను. ఈ డీటాక్స్కు డెమోకు కావాల్సిన పదార్థాలన్నీ సిద్ధం చేసుకున్నాను. సో అందులో ఇది వచ్చేసి ఆలు, ఉర్లగడ్డ. సో దీన్ని రెండు భాగాలుగా కోస్తున్నాను, రెండు భాగాలుగా కోసాను దీన్ని. సో దీంట్లో ఇప్పుడు నేను టాక్సిన్ వేస్తున్నాను. టాక్సిన్ అంటే ఇది బ్లూ ఉజాలా నీలిమందు. సో ఇక్కడ కూడా వేస్తాను. ఓకే, సో ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ రెండు చిన్ని కూడా నేను ఇట్లా దీంతో చేత్తో స్ప్రెడ్ చేస్తున్నాను. సో దీన్ని కూడా ఇట్లా చేత్తో స్ప్రెడ్ చేస్తున్నాను. ఏంటి ఆ నీలిమందు అంటే ఈ టాక్సిన్ని నేను దీంట్లో వేసేసాను రెండింటిలో. సో ఇప్పుడు ఏం చేద్దామంటే సాధారణ నీళ్ళతో ఒకదాన్ని వాష్ చేసుకుందాం. ఓకే, దీన్ని కొన్ని నీళ్ళు లేని సాధారణ నీళ్ళతో వాష్ చేసుకుందాము. సో ఎంత మాత్రం క్లీన్ అవుతుంది చూద్దాం. క్లీన్ అవుతుంది, బట్ ఎంత ఎంత క్లీన్ అవుతుంది చూద్దాం. రైట్. సో ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ మన డీటాక్స్ ట్యాబ్లెట్స్ని ఒక రెండు ట్యాబ్లెట్స్ తీసి నేను పౌడర్ చేసుకున్నాను. ఈ పౌడర్ని దీనిపైన వేస్తాను. ఈ ఓకే, ఇది దీనిపైన వేస్తున్నాను. సో దీన్ని ఈ విధంగా దీన్ని వాష్ చేసేద్దాం. సో ఏది మనకు క్లీన్గా ఉంటుందో తెలిసిపోతుంది అప్పుడే.
ఓకే, సో ఇప్పుడు చూడండి, మనకు టాక్సిన్ రెండింటిపైన వేశాను, దీనిపైన దీనిపైన రెండింటిపైన టాక్సిన్ వేశాను. అయితే ఈ టాక్సిన్ దీన్ని మామూలు నీళ్ళతో వాష్ చేసి వాష్ చేశాను. దీంట్లో కూడా పోయింది నీళ్ళు వాష్ చేస్తే, బట్ ఎంతవరకు పోయింది అని మీకు కనబడుతూ ఉంది. సో దీంట్లో డీటాక్స్ పౌడర్ వేసి తీశాను. సో ఇది మనకు ఎంత క్లీన్ అవుతుందో మనకు కనబడుతూ ఉంది. అంటే ఈ విధంగా మన డీటాక్స్ అనేటువంటిది చేయడానికి మనకు ఈ అద్భుతమైనటువంటి ఫార్ములాతో ఇచ్చినటువంటి ఈ పదార్థం మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది రోజు రెండుసార్లు తీసుకోవచ్చు, ఉదయం అండ్ సాయంత్రం భోజనానికి ముందు తీసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన సలహాలు అంటే ఏదైనా వీడియోలో మార్పులు ఏమైనా చేయాలంటే మీ సలహాలు కామెంట్ రూపంలో ఇవ్వండి. Thank you so much.